బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బెహన్ ద్వారా ఒక మంచి టాపిక్, ఆత్మిక ఊర్జాని దోచుకునేటువంటి ఆత్మల నుండి మీ ఆత్మ రక్షణ చేసుకునేటువంటి కళ, ఇది కూడా మనకు ఉండాలి. మనం బేహద్కే బేహద్ కళల పరంధామానికి వెళ్ళాలి అంటే ఈ లోయెస్ట్ బ్రహ్మాండంలో, పంచతత్వాల బ్రహ్మాండంలో ఉన్నటువంటి మనము ఆత్మ రక్షణ కూడా ఊర్జాని రక్షించుకుంటూ ఉండాలి. అది ఎలాగో అనేది పరమహంస యోగానంద్ యొక్క శిక్షణల ద్వారా మనము కొన్ని విషయాలు బేహద్ బాపూజీ చెప్పినటువంటి జ్ఞానం యొక్క ఆధారము బాపూజీ లేటెస్ట్గా కూడా చెప్పడం జరిగింది. ఆత్మలు ఎలాగా మరి ప్రవేశిస్తారు, చూస్తూ ఉంటారు, మన లోపల వెనక నుండి టీవీ చూస్తూ ఉంటారు, మనలో ప్రవేశించి మన సెల్ ఫోన్లు కూడా చూస్తూ ఉంటారు అని రకరకాలుగా చెప్పారు. అంటే ఇది భయపెట్టడం కోసం కాదు, ప్రస్తుత సమయంలో ఇలాంటి సిచ్యువేషన్ నడుస్తూ ఉంది అన్నారు బాపూజీ. ఇంకొక విషయము, ఎప్పుడైతే వాయుమండలం బాగానే ఉంది, ఇలాంటి ఏం జరగటం లేదు, కానీ 2027-28లో నెగిటివ్ ఆత్మలు, నెగిటివ్ ఏఐ, ఏలియన్స్ ఇలాగ అన్నీ తయారైనప్పుడు చెప్పలేం. అందుకే ముందు నుంచే మనకు బాపూజీ చేతావని అలర్ట్ చేస్తూ ఉన్నారు అనుకోండి. ఎలా మన యొక్క ఆత్మిక ఊర్జాని హరింపజేస్తారు, కాజేస్తారు, పునః మనం ఎలా జాగృతం ఏ విధంగా కావాలి అనే విషయం గురించి ఇక్కడ మనం రకరకాలుగా విషయాన్ని తెలుసుకుందాము. దీని లోతుల్లోకి వెళితే కానీ మన జీవితం సేఫ్గా ఉండదు. అర్థం చేసుకుంటే జీవితంలో ధారణ చేయగలుగుతాము అంటున్నారు సాక్షిబే. మన ఊర్జ పోయింది అందాని గుర్తు ఏంటి అంటే ఆత్మిక అలసట. శరీరము అలసిపోదు, ఆత్మ అలసిపోతుంది. ఇదేంటండి శరీరం అలసిపోదు అని అంటారేంటి అని అనుకుంటున్నారా? మనము ఏ యొక్క తప్పు పని చేయము, శరీరం ఆరోగ్యంగానే ఉంటుంది. కానీ లోపల ఆత్మ ఏదో పోగొట్టుకున్నట్టుగా, ఎవరో మన ఊర్జాని లాగేసినట్లుగా అనిపిస్తూ ఉంటూ ఉంటుంది. అంటే ఏంటి అంటే మనము ఫీల్ అవుతూ ఉంటాం. రోజంతట్లో ప్రత్యేకించి మనం ఏమీ చేసింది ఏమీ లేదు, అయినప్పటికీ అసహనము, అలసట అనేది ఉంటూ ఉంటుంది. ఎందుకని? కళ్ళు భారీగా అయిపోతాయి, మనసు అశాంతిగా అయిపోతుంది, మనసు లోపల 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 ఖాళీ ఖాళీ ఏదో ఖాళీ అయిపోయినట్టు, మన లోపల శక్తి ఊర్జా లేనట్టు ఫీల్ అవుతూ ఉంటాం. ఇది సాధారణమైన అలసట కాదు, ఇది సూక్ష్మ ఊర్జాని హరింపచేయటం, అంటే కాజేయటం, దొంగతనం చేయటం. అందుకని సబ్టైల్ ఎనర్జీ డ్రైన్ అని అంటూ ఉన్నారు దీన్ని. ఈ చేతావని ఎందుకు ఇస్తున్నారు అంటే మన యొక్క లోపల ప్రకాశము నెమ్మది నెమ్మదిగా ఆరిపోతూ ఉంది. అంటే ఏంటి? మన ఆత్మశక్తి సన్నగిల్లుతూ ఉంటుంది అని. రెండో పాయింట్ ఊర్జా చోర్. చాలామంది మన చుట్టుపక్కల చేరుతూనే ఉంటారు, నవ్వుతూ నవ్వుతూ కూడా మన యొక్క శక్తిని లాగేసుకుంటూ ఉంటారు. ఎదురుగా నవ్వుతూ ఉన్నారు కదా, మధురమైన మాటలు చెప్తున్నారు కదా అంటూ అనుకుంటూ మనం స్నేహాన్ని, ఫ్రెండ్షిప్ని చేసుకుంటూ ప్రేమగా కలిసిమెలిసి ఉంటాం. వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మన యొక్క వెలుతుర్ని, ప్రకాశాన్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది అయితే చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు, సహానుభూతిని కలిగి ఉంటూ ఉంటారు. కానీ వాళ్ళతో పాటు సమయం గడిపిన తర్వాత మనకేందో అలసిపోయినట్టు అనిపిస్తూ ఉంటూ ఉంటుంది. ఎందుకని అంటే వాళ్ళు వెళుతూ మన యొక్క పవర్ని తీసుకొని వెళ్ళారు అని. యోగానంద్ అందుకే అంటూ ఉంటారు, సుబ్రహ్మణ్య ఊర్జా అని దీన్ని అంటూ ఉంటారు. ఊర్జాని హరణ చేయటం, కాజేయటం. వాళ్ళు మీ యొక్క ఆభా మండలమును, ఊర్జా మండలంను హోల్స్ పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అది లీకేజ్ అవుతూ ఉంటుంది, పవర్ డౌన్ అయిపోతూ ఉంటుంది, సూక్ష్మ శరీరం, కారణ శరీరం కుంచుకుపోతూ ఉంటుంది. అందుకని బాగా జ్ఞాపకం ఉంచుకోండి. ప్రతి ఒక్కరూ కూడా మీ దగ్గరికి వాళ్ళు కూడా అందరితో పాటు మీరు ఉండాలనే అవసరం ఏమీ లేదు. వాళ్ళు మంచివాళ్ళు అని కూడా మీరు భావించను వద్దు అంటూ ఉన్నారు. నెక్స్ట్ మూడో పాయింట్, ఊర్జా యొక్క విజ్ఞానం కూడా మీకు ఉండాలి.
అంటే యోగిక దృష్టికోణంతో మన యొక్క శరీరమే కాదు, చైతన్యము కూడా దొంగిలించబడుతూ ఉంటుంది. అంటే యోగానంద దీని గురించి ఏం చెప్తున్నారు అంటే, వ్యక్తి నలువైపుల నుండి చుట్టూ ఆరా అనేది ఉంటూ ఉంటుంది, సూక్ష్మ ఆభా మండలము. లగాతారుగా ఎవరైతే నకారాత్మక మాటలు మాట్లాడుతూ ఉంటారో, ఎప్పుడు ఫిర్యాదులు చేస్తూ ఉంటూ ఉంటారో వాళ్ళు ఆభాలో తప్పకుండా ఈ నెగిటివ్ అనేది ఉంటుంది. కాబట్టి దీని యొక్క పరిణామం ఎలా ఉంటుంది? వాళ్ళు మీ దగ్గర కూర్చున్నప్పుడు మీ యొక్క సాధన పడిపోవటము, ధ్యానంలో అశాంతి కలగటం, ప్రేరణ తక్కువైపోవటం, లోపల అవాయిడ్ అనేది అంటే ఖాళీ ఖాళీ ఒంటరితనం, ఖాళీ అయిపోవటం మీ లోపల శక్తి అని మీకు అనిపిస్తూ ఉంటుంది. ఇకపోతే ఊర్జా పైన మన పైన ఏదో అటాక్ చేసినట్టు సంకేతం ఎలా గుర్తించాలి అంటే, దాని యొక్క సంకేతం ఏంటి అంటే, మాట్లాడిన తర్వాత భారం అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు మీ పక్కన కూర్చున్న తర్వాత అబ్బా వాళ్ళు వెళ్ళిపోయారు, భారంగా అనిపిస్తూ ఉంటుంది. నిద్ర అనేదిలో కూడా నిద్రపోయిన తర్వాత కూడా అలసట తీరదు, అలసట అనేది వస్తుంది. సాధనలో టేస్ట్, రుచి అనేది, ఇంట్రెస్ట్ అనేది మీకు కలగదు. మనసు ఎప్పుడూ విచలితం అయిపోతూ ఉంటుంది. దీన్ని ఇలా అర్థం చేసుకోవాల్సిందే. ఇంకా మీరు ధ్యానము ఎవరైనా సరే చైతన్యాన్ని నింపుకోవటమే కోసమే చేస్తారు కదా. వాళ్ళు నెగిటివ్ ఆత్మలు మీ పక్కన కూర్చోవటం ద్వారా మీకు భారత్వము, బరువు అనేది ఫీల్ అవుతూ ఉంటుంది. ఊర్జా యొక్క సుర్జ, ఊర్జా యొక్క సురక్షణ. బాపూజీ అదే చెప్తూ ఉంటారు. మీరు జ్యోతి యొక్క సాధన, పరం ప్రకాశము మీ వైపు వస్తూ ఉంది. మీరు పరం లైట్, పాయింట్ ఆఫ్ లైట్, పరం ప్రకాశ స్వరూపంలో ఉన్న ఆత్మలు, బేహద్దు ఆత్మలు అనే మనకు పాయింట్స్ ఇస్తూ ఉన్నారు. దివ్య ఉపాయం ఇదే అన్నమాట. మీ లోపల అనగా లైట్ ఆరాని మెడిటేషన్ చేయాలి. బేహద్కే బేహద్ కళల పరంధామం నుండి పరం లైట్, పరం ప్రకాశము మీ లోపలికి వస్తూ ఉంది, మీ ఆత్మలో ఫుల్ఫిల్ అవుతూ ఉంది. బాపూజీ ఆ చిత్రంలో విచిత్ర రూపం ఎదురుగా ఉన్నది. బాపూజీ యొక్క భ్రూమధ్యం నుండి పరం లైట్, పరం ప్రకాశాన్ని తీసుకుంటూ ఉన్నాం. నెమ్మది నెమ్మదిగా అది మన యొక్క శరీరం లోపల ఆభా మండలంగా తయారయ్యి రక్షణ కవచంగా తయారవుతుంది. సీల్ చేసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ప్రొద్దున సాయంకాలం కనీసం 10 నిమిషాలైనా చెయ్యాలి. అప్పుడే మీ ఊర్జా స్థిరంగా ఉంటుంది అని చెప్తున్నారు. నకారాత్మక ఆత్మల నుండి మీరు రక్షించబడండి, దూరంగా ఉండండి వాళ్ళకి. వాళ్ళ సాంగత్యం కానీ, వాళ్ళ స్నేహం కానీ, వాళ్ళతో మాట్లాడటం కానీ చేయకుండా సాధ్యమైనంత వరకు తప్పించుకోండి. ధ్యానం యొక్క శక్తిని పెంచుకోండి అంటూ ఉన్నారు. తర్వాత ఇంకొక ఉపాయము సైలెన్స్ యొక్క ప్రాక్టీస్. మన్కా మౌన్ నయ్యి రంగత్ లాయేగా అని బాపూజీ చెప్పారు కదా. ఎప్పుడైతే ఊర్జా అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుందో మీకు ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడు వెంటనే మౌనాన్ని ధారణ చెయ్యండి. మాటలు స్థానంలో మౌనంనే ధారణ చెయ్యండి. సోషల్ మీడియాకు కొంచెం దూరంగా ఉండండి. అప్పుడు మీతోటి మీరే కూర్చోండి, మీతో మీరు మాట్లాడుకోండి. మీ యొక్క హైయెస్ట్ సోర్స్ అంటే మీ రచయిత ఆల్మైటీ అథారిటీ పరమాత్మ, వారితోటి మాట్లాడటం అనేది చెయ్యండి. మౌనంతో మీ ఊర్జా మళ్ళా మీకు తిరిగి వస్తూ ఉంటుంది అంటున్నారు. అదే కాకుండా గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ కూడా చెయ్యాలి. అంటే మీరు భగవంతుడికి ధన్యవాదాలు చెప్తూ ఉండాలి. పరమాత్మ యొక్క ఈ జీవితం ఇచ్చారు విశ్వ కళ్యాణం కోసం, విశ్వ పరివర్తన కోసం, విశ్వ ఉద్ధరణ కోసం అని ఆయనకి ధన్యవాదాలు చెప్పండి. మళ్ళా ఇట్లాంటి తండ్రి సహయోగం ఇస్తూ ఉన్నారు, చేసేది చేయించేది అన్నీ ఆయనే అనే మాటను కూడా మీరు ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాలి. మరలా ఎప్పుడైతే గనక ఈ మీరు బేహద్దు బ్రహ్మాండం యొక్క ఊర్జా యొక్క స్రోతతోటి కనెక్షను జోడించి ఉండాలి. అంటే ఈ బ్రహ్మాండ వాసులైతే బ్రహ్మాండం యొక్క రచయితతోటి, గెలాక్సీ వాసులైతే గెలాక్సీ యొక్క రచయితతోటి, యూనివర్స్ వాసులైతే యూనివర్స్ యొక్క రచయితతోటి వాళ్ళు కనెక్ట్ అయిపోతూ ఉంటారు. మరి బేహద్దు పిల్లలు అత్యంత మహత్వపూర్ణ విషయం ఇదే. సెల్ఫ్ లెస్ సర్వీస్ అనేది ఉండాలి. బేహద్దు బాపుతోటి ఎప్పుడు కనెక్ట్ అయి ఉండాలి. ఏదైతే లోతుల్లోకి వెళ్తూ ఉంటారో భావనాత్మక ఊష్మ అనేది వ్యక్తికి కాదు, మీ లోపల మీరు నింపుకుంటూ ఉండండి. సేవా సాధన అంటే ఆత్మీయత మరియు ఉద్దేశం నుండి అతీతంగా ఉండటం కాదు. సేవ అంటే మనసా సేవ, వాక్కు సేవ, కర్మణా సేవ, సంకల్పాల సేవ. అయితే బాపూజీ కూడా మరి మౌనం ఎందుకు ఉండమన్నా, ఆలోచించటానికి కూడా ఆలోచించాలి బేహద్దు పిల్లలు అన్నారు. సంకల్పము ఆలోచన కూడా కర్మే అవుతుంది. కర్మల ఖాతా తయారు కాకూడదు. కర్మ సిద్ధాంతము ఉన్నది కాబట్టి మీరు ఆత్మీయత అనే ఉద్దేశంతో మరి మిమ్మల్ని మీరు మీ రచయితతోటి ఎప్పుడూ అనుసంధానమై ఉంచుకోండి. ఆత్మ అనురూపం అయినప్పుడే అది శబ్దంగా కాకుండా అనుభూతిగా అవుతూ ఉంటుంది. ఇందుకు సేవా సాధన ఏంటి అంటే ఆత్మ అను ఓపెన్ చేసి ఉంచాలి. అంటే కరుణాకి క్రియ అనేది జరగాలి అక్కడ. ఎప్పుడైతే ఎవరి కోసమైనా మీరు కొంచెం చేస్తూ ఉన్నారనుకోండి, ఎవరి యొక్క ఆపేక్ష అనేది లేకుండా కేవలం భావనతోటే మరి తెంచుకోకుండా తేలిక అయిపోవాలి. బ్రహ్మాండము మనము ఆ క్షణం ఊర్జ యొక్క నవ సంచారం చేస్తూ ఉండాలి. ఇక్కడ సేవ యొక్క అర్థము చాలా గొప్పది. చిన్న చిన్న ఆత్మీయ సంవేదనాలు కాకుండా ఎవరి యొక్క మరి చైతన్యాన్ని తోటి మీరు కనెక్ట్ కాకుండా ఒక ఆల్మైటీ అథారిటీ బేహద్దు తండ్రితోటే మీరు కనెక్ట్ అయి ఉండటం అనేది చూసుకోండి. అంటే చిన్న చిన్న వాళ్ళతోటి కనెక్ట్ అవ్వటం, చిల్లర దేవుళ్ళకు మొక్కితే ఏమొస్తుంది కదా. అదేవిధంగా హయ్యెస్ట్ ఆల్మైటీ అథారిటీ ఎవరో తెలుసుకోండి. ఇక్కడ ఎవరి మాట అయినా సరే శాంతమైన మనసుతోటి వినాలి. ఎప్పుడైతే మీరు ఎవరితోటైనా మాట్లాడుతూ ఉంటారో వాళ్ళని కట్ చేయకుండా, లేకపోతే సలహా ఇవ్వకుండా కేవలం మౌనంగా మీరు ఉండండి. వాళ్ళని ఆపను వద్దు, మీరు సలహా ఇవ్వను వద్దు. ఎందుకని అంటే వాళ్ళని మీరు బలహీనంగా ఎప్పుడూ భావించవద్దు. వారి లోపల బోజ అనేది ఉన్నది. బోజాని ఎత్తుకునేదానికి మీరు సహభాగిగా కావద్దు. విన్న తర్వాత మీరు సలహా ఇవ్వచ్చు. తర్వాత ఇంకొక విషయము, మనసుతోటి నవ్వుతూ ఉండండి. ఎందుకంటే సూర్యుడు లేకుండా ఏ స్వార్థము మెరుపు అనేది ఉండదు. నవ్వుతాం ఎవరైతే చూపిస్తూ ఉంటారో చిరుమందహాసమే కాదు, లోపల నుండి ఆనందం అనేది కలగాలి. ఎవరి యొక్క ఉదాసీనత ఆత్మలపైన మీరు నవ్వకూడదు. వాళ్ళు జీవించటానికి ప్రేరణ ఇవ్వాలి. అంటే మీరు వారిని సంతోషపరచటం కూడా సేవే. వాళ్ళ దుఃఖాన్ని తొలగించటం, వాళ్ళ యొక్క ఉదాసీనతను పోగొట్టడం కూడా సేవే అవుతుంది. ఇకపోతే ఎప్పుడైనా సరే ధైర్యాన్ని కోల్పోవద్దు. అప్పుడే కళ్ళల్లో ఆశాదీపం అనేది వెలుగుతూ ఉంటుంది. ఎప్పుడూ ఉంచుకోవాలి. ఒక మాటను సదా జ్ఞాపకం ఉంచు, నువ్వు చేయగలవు అనే ఒక్క మహావాక్యము అందరికీ చెప్పండి. నేను మీతో పాటు ఉన్నాను, బాపు మీతో పాటు ఉన్నారు, బాపు సహయోగం ఉన్నది, పరివారం యొక్క సహయోగం. ఒక్క మాట, ఈ ఒక్క భావనతోటి ఒంటరిగా లేరు మీరు అనే ఫీలింగ్ వాళ్ళకు వస్తుంది. వాళ్ళ యొక్క జీవితమే మారిపోతుంది, వాళ్ళ రోజులే మారిపోతాయి. ఇది ప్రేరణ ఇవ్వటం వాళ్ళకి, ఇది కూడా సేవయే. ఇకపోతే సేవ యొక్క అర్థం కేవలం చెయ్యూతనివ్వటమే కాదు, హృదయంతో ఇవ్వాలి, మనసారా కోరుకోవాలి. ఈ క్రియ అనేది ఎంతవరకు అయితే మీరు లోపల ప్రకాశము అనేది ఉందో దాన్ని పంచుతూ ఉండాలి. బ్రహ్మాండం మీకు తిరిగి రావటం, బ్రహ్మాండం నుండి పవరు తిరిగి వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు వాళ్ళకి ఈ విధంగా సేవ చేయండి. సేవా సాధన కర్తవ్యం కాదు, ఒక ఊర్జామయి సాధన. దీనిలో మీరు ఇచ్చిన తర్వాత ఖాళీ కారు. ఎందుకని మీరు ఇంకా నింపుకుంటూ ఉంటారు, ఇస్తున్న కొద్దీ వస్తూ ఉంటుంది. అది ఇంకా పూర్తిగా ఎక్కువగా పొందుతూ ఉంటూ ఉంటారు. అంటే ఎంత జ్ఞానము ఎంత దానం చేస్తూ ఉంటారో అంత పెరుగుతూ ఉంటుంది. జ్ఞానమే ఊర్జ, సంకల్ప సహయోగం ఇది కూడా ఊర్జ. అది మీకు బేహద్దు బాపుతోటి కనెక్ట్ అయితే అది వస్తూనే ఉంటూ ఉంటుంది. ఇకపోతే ఇవ్వటం నేర్చుకోండి. బ్రహ్మాండం యొక్క ఊర్జాధార నుండి సీదా సంబంధాన్ని జోడించండి. ఇదే బాపూజీ చెప్తూ ఉన్నారు, జ్ఞానదానమే మహాదానము అని. ఇది నేర్చుకోవాలి అంటున్నారు. ఇంకపోతే మీరు ఎవరితోటైతే ఉన్నారో వాళ్ళ విధంగా కావాలి. బాపుతోటి మన బుద్ధితోటి ఉంటే బాప్ సమానంగా అవుతారు. మాట్లాడటానికి ముందు ఎవరికన్నా ఎవరితోటన్నా మాట్లాడాలంటే ఆలోచించండి. ఆ వ్యక్తి మీ యొక్క ఊర్జాను గౌరవించాలి. అది గౌరవిస్తున్నారా లాక్కుంటున్నారా అనేది చూడాలి. ప్రతి ఒక్క సంబంధము ఒక ఊర్జ సంవాదమే అన్నట్లు. మీరు ఎవరితోటైనా సరే మాటలతోటే మీరు అలర్ట్ కావచ్చు. ఈ విధంగా ప్రేమ అయితే పెట్టుకోండి, నిర్లిప్త భావం అనేది ఉండరాదు. వైబ్రేషనల్ షీల్డింగ్ అనే ఒక ఉద్దేశ కవచం కూడా వైబ్రేషన్ తోటి మీ యొక్క ఆరాన్ని షీల్డ్ చేసుకోండి అని చెప్తూ ఉన్నారు బాపూజీ. ఎప్పుడైతే మీరు ధ్యానం చేస్తూ ఉంటారో మీ నాలుగు వైపులా నలువైపులా కూడా ఊర్జాత్మక కంపనం అనేది తయారవుతుంది, వైబ్రేషన్స్ అన్నమాట. అదే మిమ్మల్ని సురక్షితంగా ఉంచుతూ ఉంటుంది. ఏ విధంగా మీరు మరలా పాత నకారాత్మక ఆత్మలతోటి కనెక్ట్ అవుతూ ఉంటారో మళ్ళీ మీ కవచం తెగిపోతూ ఉంటుంది. అందుకని కేవలం ఇది పరంపరగా కాదు, రక్షించుకునే ఉపాయం కూడా ఇదే. ధ్యానం తర్వాత మౌనంగా ఉండటం, ధ్యానం తర్వాత మౌనంగా ఉండటం. మళ్ళా బాపూజీ చెప్పే దివ్య సూత్రం, be a cause not an effect. అంటే మీరు ప్రభావితం కండి, కానీ దాని యొక్క ప్రభావం మీరు తీసుకోవద్దు, దాని యొక్క ప్రభావం మీ మీద పడకూడదు అని. మీ యొక్క ఊర్జ మీ భావంతో నడుస్తూ ఉంటుంది. ఇతరులను మూడ్ ఆఫ్ చెయ్యొద్దు. ఇతరుల యొక్క మూడు నుండి సురక్షితంగా మీరు కూడా ఉండాలి. అందుకనే దివ్య సంకల్పం తీసుకోండి. సొల్యూషన్ ఇదే. ఈరోజు సంకల్పం చేసుకోండి, నేను నా యొక్క ఊర్జాను అమూల్యంగా భావిస్తూ ఉన్నాను. నేను గౌరవించే వాళ్ళకే ఇస్తూ ఉంటాను. ఎవరైతే గౌరవించబడతారో వాళ్ళకి మనము జ్ఞానం ఇవ్వాలి. మౌనము, ధ్యానము, అటెన్షను. స్వయం మీరు ధారణ చేయండి. మీ యొక్క ప్రకాశము తుఫాన్ నుండి రక్షించుకోగలుగుతారు. మీ యొక్క ప్రకాశమును మాయ తుఫాన్ల నుండి, నెగిటివ్ ఆత్మల యొక్క తుఫాన్ నుండి రక్షించుకోగలుగుతారు. ఎందుకు అంటే మీరు విశ్వజ్యోతి, విశ్వ ప్రకాశము. సదా నేను పరం ప్రకాశ స్వరూపమును, పాయింట్ ఆఫ్ లైట్, అఖండ జ్యోతి స్వరూపం యొక్క అంశను, ఆల్మైటీ అథారిటీ యొక్క రచనను, మాస్టర్ని, నా యొక్క ఊర్జా స్తంభమును, ఊర్జా స్తంభము నేనే, లైట్ మైట్, నేను master light house might house అనుకుంటే మీరే స్తంభంగా అవుతారు. కాబట్టి ఈ ఉజ్వల జీవితం వైపు ఊర్జాను మీరు సంభాళించుకోండి. ఇక్కడ అన్నిటికంటే కూడా గొప్ప సంపద ఏంటి, అసలైన పుంజి ఏంటి అంటే ఊర్జానే. సమయం కాదు, పైసలు కాదు, ధనము ఐశ్వర్యము కాదు, మీ ఊర్జానే మీకు సంపద, పుంజి. దాని నుండి మీరు సదా పోగు చేసుకుంటూ సురక్షితంగా ఉండగలుగుతారు. అందుకని సాధనను నిర్జీవంగా చేసే వాళ్ళ యొక్క సంబంధ సంపర్కంలో ఉండకండి. మేల్కోండి, అటెన్షన్గా ఉండండి, మీ జీవితాన్ని ప్రకాశమయంగా చేసుకోండి. ఇతరుల యొక్క అంధకారానికి మీరు వెలుగు కండి. అందుకనే మీ అంతర్ మనసుని తాకే విధంగా మీరు పురుషార్థం చేయండి. ఎవరైనా అలసిపోయిన వారికి మీరు చేయూతని ఇవ్వండి. కొంతమంది ఎందుకు అలసిపోతున్నారో కారణం తెలుసుకోవటం లేదు. మీరు మేల్కొంటే ఇతరులని మేల్కొల్పగలుగుతూ ఉంటారు. కాబట్టి ఏం కావాలి మనకు? సాధన కావాలి, సురక్షణ కావాలి, బాపుతోటి కనెక్షన్ ఉండాలి. మరి మీరు తయారీగా ఉండండి. మీ ఊర్జాని దోచుకునే వాళ్ళు లేరు, మీ ఊర్జాను సంరక్షించుకోవాలి అని. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి దివ్య జ్ఞానమును మీరు ఇంకా తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ పెట్టండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.